సో మనమైతే ఏథర్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఏథర్లో ఏమేమి ఆఫర్ ఉన్నాయో మీకైతే చూపిస్తాను రండి. ఇప్పుడు ఇయర్ ఎండ్ కదా, డిసెంబర్, క్రిస్మస్ ఇవన్నీ ఆఫర్స్ అయితే పెట్టారనమాట. సో ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎక్స్ అనమాట గాడి, చూపిస్తాను రండి. డిజైన్ అన్ని కూడా మీకు. అది వచ్చేసి ఏథర్ విస్టా జెడ్ మోడల్, అక్కడ ఉండేది వచ్చేసి ఏథర్ ఎస్ మోడల్. ఇంకా ఆ పక్కనే కూడా ఏవేవో కొత్త అయితే ఉన్నాయన్నమాట. మూడు బండ్లు పెట్టారు కదా. ఇది వచ్చేసి ఏథర్ షోరూమ్ ఉంది కదా, ఈ షోరూమ్ లోపల ఉందన్నమాట మొత్తం కూడా. సో మీకైతే నేను ఇప్పుడు వచ్చేసి ఏమి ఎంత అనేది అయితే చూపిస్తాను రండి ఆఫరు. సో వచ్చేసి చూస్తున్నా కదా, ఏథర్ బాడీ అనమాట. లోపల ఉంది కదా అది అల్యూమినియంది శాసి అంటారు అనమాట. బ్యాటరీ ప్యాక్, తర్వాత వీలు, మోటార్ అన్ని కూడా మనకి డీటెయిల్ గా కనిపిస్తాయి అనమాట. దాంట్లో చూడొచ్చు మనము. సో ఇక్కడ వచ్చేసి మూడు గాడీలు పెట్టారు, కలర్స్ ఉన్నాయి కదా. ఒకటి ఎస్ ఉంది అనమాట ఇక్కడ లెఫ్ట్ లో, రైట్ లో మీకైతే రైట్ అనుకుంటా. ఇంకోటి వచ్చేసి సెంటర్ లో ఒకటి ఉంది కదా, అది ఎక్స్ మోడల్. ఇంకోటి అది కూడా ఎక్స్ మోడల్ అనమాట. ఈ మూడు కూడా ఉన్నాయి ఇక్కడ. సో ఈ దీంట్లో ఆఫర్ ఏమంటే ఇప్పుడు మనకు వచ్చేసి ఆఫర్ ఏం పెట్టారంటే ఫ్రీ ఛార్జింగ్ అనేసి పెట్టారనమాట. ఏదైతే గ్రిడ్ ఉంది కదా, బయట ఛార్జింగ్ వేసుకుంటే నార్మల్గా వన్ రూపీ అయితే అవుతుంది అనమాట. సో అదే కాకుండా మీరు ఇక్కడే ఛార్జింగ్ వేసుకుంటా అంటే ఫ్రీగా ఉందన్నమాట. ఎవరైతే ఇప్పుడు కొత్తగా వెహికల్ తీసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ఛార్జింగ్ అనమాట వన్ ఇయర్కి. మీరు డైలీ హండ్రెడ్ రూపీస్ వేసుకున్నా కూడా మంత్లీ త్రీ థౌసండ్ రూపీస్ అయితే సేవింగ్స్ అయితే చేయొచ్చు అనమాట. సో తర్వాత నెక్స్ట్ ఆఫర్ ఏమంటే వచ్చేసి బ్యాటరీ వచ్చేసి ఇన్ని రోజులు ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చేవాళ్ళు అనమాట. సో ఎయిట్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయాలంటే ఫిఫ్టీ థౌసండ్ ఎక్కువ అయ్యేది. కానీ ఇప్పుడు వీళ్ళు న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఆఫర్లో క్రిస్మస్ ఆఫర్ కింద టోటల్ వచ్చేసి వీళ్ళు ఎయిట్ ఇయర్స్కి అయితే వారంటీ ఫ్రీగా ఇస్తున్నారు అనమాట. మనమేం డబ్బులు ఏమీ కట్టక్కర్లేదు అనమాట. ఎయిట్ ఇయర్స్ వరకు బ్యాటరీ కూడా మనకి వారంటీలో అయితే ఉంటుందన్నమాట. సో ఇది ఇంకోటి వచ్చేసి క్యాష్ బ్యాక్ ఆఫర్లు ఉన్నాయన్నమాట. మనం ఈఎంఐలో కాకుండా క్రెడిట్ కార్డులో గాడికి అమౌంట్ కింద కడితే పదివేలు లేదా ఇరవై వేలు అయితే ఆఫర్ క్యాష్ బ్యాక్ అయితే ఇస్తారనమాట. సో ఇది దాంట్లో కూడా ఇది వచ్చేసి కొత్త మోడల్ అనమాట. మనం యాక్టివ్ ఉంది కదా, యాక్టివ్ అలాగా అయితే కొత్త మోడల్ అయితే లాంచ్ చేశారనమాట ఇది. సో దీంట్లో వచ్చేసి మనకి సేమ్ ఫ్యామిలీ స్కూటర్ లాగానే కనిపిస్తుంది అనమాట. సేమ్ అన్ని ఫీచర్లు సేమే, కాకపోతే చూసాక మాత్రం డిజైన్ మాత్రం వేరేగా చేశారనమాట. దీంట్లో కూడా రెండు వేరియంట్లు ఉన్నాయి, ఒకటి ఎస్ మోడల్, ఒకటి ఎక్స్ మోడల్. ఎస్ మోడల్లో మనకి టచ్ స్క్రీన్ రాదు, తర్వాత ఛార్జింగ్ టైం ఎయిట్ అవర్స్ అవుతుంది, తర్వాత గూగుల్ మ్యాప్స్ రావు, తర్వాత రేంజ్ ఒక ట్వంటీ లేదా ఫిఫ్టీన్ కిలోమీటర్ తక్కువ అవుతుంది అనమాట. అదే మనకి ఎక్స్ మోడల్ అయితే touch screen, inbuilt Google map, తర్వాత వచ్చేసి ఛార్జింగ్ టైం ఫైవ్ అవర్స్ ఇంటి దగ్గర వేస్తే రేంజ్ వచ్చేసి వన్ టెన్ వన్ ఫిఫ్టీన్ అలాగే వస్తుంది అనమాట. సో ఇంకా పర్ఫార్మెన్స్ అన్నీ కూడా సేమ్ అనమాట, మోటార్ గీటార్ అన్నీ కూడా. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు టెస్ట్ రైడ్ చేయండి షోరూంలో, పోయేసి దగ్గరలో ఉన్న షోరూంలో బుకింగ్ అయితే చేసుకోండి. ఎస్ మోడల్ అయితే one lakh twenty nine thousand అయితే ఆఫర్ చేస్తున్నారు వీళ్ళు. ఎక్స్ అయితే వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ అయితే ఉందన్నమాట. ఓకే, thank you. Subscribe చేసుకోండి ఛానల్. Bye bye. ఈ ఆఫర్లు ఏమైనా బోర్డు అయితే అక్కడ వేశారు, కానీ మీకైతే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే అక్కడ అన్ని కూడా ఏమో కన్స్ట్రక్షన్ పైన బిల్డింగ్ వర్క్ అయితే జరుగుతుంది అనమాట. సో అందుకనేసి.